జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. కొత్తగా కామాక్షి దీపం తెచ్చుకోవాలి అనుకునే వాళ్ళు ఏ రోజు తెచ్చుకోవాలి, ఎలాంటివి తెచ్చుకోవాలి, ఎలా ప్రతిష్ఠించుకోవాలి అనే కొన్ని అనుమానాలు ఉంటాయి. ఆ అనుమానాలు మొత్తం ఈ క్రింది వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చదవండి. అప్పుడే మేమిచ్చే సమాచారం మీకు పూర్తిగా అర్థమవుతుంది. కొత్తగా కామాక్షి దీపాన్ని ఇంటికి తెచ్చుకోవాలి అనుకునే వాళ్ళు కామాక్షి దీపాన్ని ఏకాదశి తిథిలో తెచ్చుకోవడం చాలా మంచిది. కామాక్షి దీపంలో రకాలు ఉంటాయి. అందులో అసలైన కామాక్షి దీపం అంటే అమ్మవారు ఒక చేత్తో చెరుకుగడను పట్టుకొని ఉంటారు. ఇది సహజ కామాక్షి దీపం. దాంట్లోనూ రెండు రకాలు ఉంటాయి. గజలక్ష్మి రూపంలో ఉన్న అమ్మవారు, అలాగే అష్టలక్ష్ములు ఉన్నవి ఉంటాయి. ఇప్పటి వరకు ఇంట్లో కామాక్షి దీపం పెట్టలేదు, కొత్తగా తెచ్చుకుంటున్నాం అనుకునేవారు ఈ మూడు రకాలు దేనైనా తెచ్చుకోవచ్చు. అలాగే వెండి, ఇత్తడి దేనినైనా తెచ్చుకోవచ్చు. దీపంతో పాటు దీపం కిందకి ఒక ప్లేట్ కానీ మట్టి, ఇత్తడి, రాగి, వెండి ఏదో ఒకటి తీసుకోవాలి. ఇలా కామాక్షి దీపాన్ని అలాగే కింద ప్లేట్ ఇంటికి తెచ్చుకున్న తర్వాత నీటిలో ఒకసారి శుభ్రం చేసుకుని పొడి వస్త్రంతో తుడుచుకుని పసుపు, గంధం రెండు నార్మల్ వాటర్తో కానీ రోజ్ వాటర్తో కానీ కలుపుకొని బొట్లు పెట్టి కుంకుమ బొట్లు కూడా పెట్టాలి. ఇందులో ప్లేట్కి పసుపు రాసేటప్పుడు ప్లేట్ మొత్తం పూర్తిగా పసుపు రాసుకోవాలి. ఇలా పూజించాక దీపాన్ని ఎక్కడ ప్రతిష్ఠించాలి, ఏ దిక్కున ఉంచి దీపారాధన చేసుకోవాలి అంటే కామాక్షి దీపం వెలిగించాక దీపం అనేది దక్షిణముఖంగా కాకుండా మిగిలిన మూడు దిక్కులు అంటే తూర్పు, పడమర, ఉత్తరం దిక్కులను చూస్తున్నట్లుగా దీపారాధన చేసుకోవాలి. ఇప్పుడు కామాక్షి దీపాన్ని ఎలా ప్రతిష్ఠించుకోవాలో తెలుసుకుందాం. ముందుగా కామాక్షి దీపాన్ని ప్రతిష్ఠించే ముందు పూజా మందిరం మొత్తం నీట్గా శుభ్రం చేసుకోవాలి. ఇప్పుడు ఎక్కడైతే ప్రతిష్ఠించాలి అనుకుంటున్నారో అక్కడ ఒక చిన్న పీట ఏర్పాటు చేసుకోవాలి. ఇప్పుడు ఆ ప్లేట్ మీద అష్టదళ పద్మం ముగ్గు వేసి అందులో పసుపు కుంకుమ వేసి అలంకరించుకోవాలి. ఇప్పుడు దాని మీద ఒక తమలపాకును ఉంచి దాని మీద ఒక పిడికెడు వరకు బియ్యాన్ని పోయాలి. బియ్యాన్ని పోసాక దాని మీద పసుపు కుంకుమ ఉంచాలి. ఇలా సిద్ధం చేసుకున్న తరువాత కామాక్షి దీపాన్ని మనం ప్రతిష్ఠించుకోవాలి. ఈ కామాక్షి దీపాన్ని సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మితో పోలుస్తారు. ఇలా దీపాన్ని ఏర్పాటు చేసుకోవడం అంటే లక్ష్మీదేవిని ప్రతిష్ఠించుకున్నట్లే.
ముఖ్యంగా కామాక్షి దీపంలో స్వచ్ఛమైన ఆవు నెయ్యిని కానీ కొబ్బరి నూనెతో కానీ ఈ దీపాన్ని వెలిగించుకోవచ్చు. ఒక ఒత్తుల విషయానికి వస్తే వీలుంటే 8 ఒత్తులతో తామర ఒత్తిని చేసుకోవడం లేదా బయట పూజా స్టోర్లో నుంచి తెచ్చుకోవడం చేసుకోవచ్చు. అలాగే 3 ఒత్తులు కలిపి ఏకవత్తిగా చేసి అయినా వెలిగించవచ్చు. తామర ఒత్తి లేదంటే 3 ఒత్తులు కలిపి ఒక్కటిగా చేసి అయినా సరే మంగళ శుక్రవారాల్లో కామాక్షి దీపారాధన చేసుకుంటే చాలా మంచిది. దీపారాధన చేయటం కోసం ఏకహారతిని వాడాలి. ఏకహారతిలో నూనెలో నానిన ఏకవత్తిని వేయాలి. ఇప్పుడు ఈ ఏకహారతిని వెలిగించుకుని దీనితో కామాక్షి దీపం వెలిగించాలి. కామాక్షి దీపంతో పాటు మామూలు నిత్య దీపాలను కూడా వెలిగించాలి. ఇలా వెలిగించుకున్నాక దీపం దగ్గర కొన్ని పూలు అలాగే అక్షింతలు ఉంచాలి. మొదటిసారి వెలిగించే వాళ్ళు దీపం కింద తప్పనిసరిగా బియ్యం ఉంచాలి. మిగిలిన రోజుల్లో సాధారణంగా వెలిగించుకున్నా సరిపోతుంది. ప్రత్యేకించి విశేషమైన రోజుల్లో బియ్యాన్ని పోసుకున్నా చాలా మంచిది. ఇలా దీపారాధన చేసుకున్న తర్వాత ఖచ్చితంగా ధూపాన్ని వేయాలి. కామాక్షి దీపం మనం కలశ స్థాపన ఎలా చేసుకుంటామో అదేవిధంగా చేసుకోవాలి. దీపం కింద ప్లేట్లో ఉంచిన బియ్యాన్ని మరుసటి రోజు మనం వండుకొని అన్నంలో పాటు కలిపి వండుకోవచ్చు. లేదంటే పాయసంలా చేసుకుని అయినా ప్రసాదంలా అయినా ఇంట్లో అందరూ తీసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.